శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 8వ శ్లోకము. కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటంకయుగలీభూత తపనోడుపమండల. కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర. ఈ నామము ఆపదలతో దుఃఖభరితమై ఉన్న జీవితం ఆనందమయంగా అవ్వడానికి, యోగశక్తి కలిగిన కడిమి చెట్టు పూలగుత్తిని చెవి పైభాగంలో ధరించి అపూర్వ సౌందర్యముతో ప్రకాశించు లలితామాతకు నమస్కారము. ఈ కడిమి పూలను ధరించి ఈ మంత్రసాధన చేయువాడు త్వరగా దుఃఖముల నుండి విముక్తి అవుతాడు. తాటంక యుగలీభూత తపనోడుప మండల. ఈ నామము జ్ఞానము, కీర్తి, ఆరోగ్యము, ఆనందము, మనశ్శాంతి, సుఖశాంతుల కొరకు. ఈ చరాచర జగత్తులో సూర్యచంద్రులను తన కర్ణాభరణములుగా ధరించగలిగే శక్తి కలిగిన లలితామాతకు నమస్కారము. లలితా అమ్మవారి చెవి కమ్మలు సూర్యచంద్రుల వలె శోభిల్లుచున్నవి. ఓం శ్రీమాత్రే నమః.